చిన్నతనంలోనే మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు, డ్రగ్స్కు అడిక్ట్ అవుతున్నారు. ఇక ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్నారు. డబ్బుల కోసం దొంగతనాలకు పాల్పడుతున్న ఓ ముఠాను జీడిమెట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. ముగ్గురు నిందితులను రిమాండ్కి తరలించారు.
హైదరాబాద్ చింతల్ ప్రాంతంలో ఉన్న హాస్టల్లో అఖిల అనే ఓ యువతి ఉంటోంది. ఓ సంస్థలో ఉద్యోగం చేస్తున్న అఖిల తన పని ముగించుకుని హాస్టల్కి తిరిగి వెళ్తోంది. ఆమె షాపూర్ నగర్ బస్టాప్ సమీపంలో వచ్చి రాగానే హఠాత్తుగా ఇద్దరు దుండగులు బైక్పై వచ్చి ఆమె చేతిలో ఉన్న సెల్ ఫోన్ లాక్కొని పారిపోయారు. జరిగిన పరిణామానికి ఒక్కసారిగా షాక్ తిన్న అఖిల వెంటనే తేరుకుని పోలీసులను ఆశ్రయించింది. ఈ ఘటన జూలై ఇరవై ఏడున చోటు చేసుకుంది. అఖిల ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో నిందితులు ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. ఈ ముగ్గురిలో వ్యక్తి జగద్గిరిగుట్టకు చెందిన నరేష్ నాయక్ కాగా మరో వ్యక్తి శివ పాత నేరస్తుడని తేలింది. వీరిద్దరితో పాటు మరో వ్యక్తి కూకట్పల్లికి చెందిన వైజయంత్ అని పోలీసులు గుర్తించారు. నిందితుడిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మూడు లక్షల యాభై వేల రూపాయలు విలువగల రెండు ద్విచక్ర వాహనాలు, తొమ్మిది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వీరితో పాటు మరో ఇద్దరు జగద్గిరిగుట్టకు చెందిన కుమార్, వెంకట్ అనే దొంగలు పరారీలో ఉన్నట్లు తెలిపారు పోలీసులు.